Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe VVD News Channel Nandyal.
స్థానిక నూర్ నర్సింగ్ హోమ్ ఆవరణలో నంద్యాల దూదేకుల సంఘం ఆధ్వర్యంలో దాదాపు 300 మందికి పైగా ముస్లిం, దూదేకుల నిరుపేదల చిన్నారులకు అధునాతన శాస్త్రీయ స్టెరిలైజ్ పద్ధతిలో డాక్టర్ బాబన్ గారి సహకారంతో ఉచిత ఒడుగుల కార్యక్రమం నిర్వహించడం జరిగిందని నంద్యాల దూదేకుల సంఘం పట్టణ అధ్యక్షుడు కంకర షేక్షావలి, జిల్లా అధ్యక్షుడు వాసవి దస్తగిరి ఒక ప్రకటనలో తెలిపారు. ఈ కార్యక్రమానికి కర్నూలు జిల్లా అడిషనల్ ఎస్పీ శ్రీ జి హుస్సేన్ పీరా గారు, నంద్యాల 2వ పట్టణ సిఐ ఇస్మాయిల్ గారు ముఖ్య అతిథులుగా హాజరై చిన్నారులకు వస్త్రం, బ్రెడ్లు, మందులు పంపిణీ చేశారు.
డియర్ బ్రదర్స్, ఈ సున్నతే ఇబ్రహీమా అంటారు. అంటే ప్రతి ముస్లిం కూడా కత్నా చేసుకోవడం అనేది ఒక సున్నత్ కార్యక్రమము. ఇది ఇప్పటి నుంచి కాదు, కొన్ని యుగాల నుంచి కూడా వస్తుంది. కాబట్టి మనం ఆ పద్ధతులు ఈ విధంగా మనం సున్నత్ పిల్లలకి అందరికి, ముస్లిం పిల్లలకి అందరూ చేస్తున్నాం. కాబట్టి మేము గత 40 సంవత్సరాల నుంచి ఈ ప్రోగ్రాం కండక్ట్ చేయడం జరుగుతుంది. అందులో ఈ మధ్యలో 15-20 సంవత్సరాల నుంచి మేము ఏం చేస్తున్నామంటే ప్లాస్టిక్ రింగ్ మెథడ్ అని కొత్త రకం అధునాతన పద్ధతిలో చేసే పద్ధతి ద్వారా చేస్తున్నాము. దీనివల్ల ఎలాంటి రక్తస్రావం ఉండదు, బిడ్డకి చాలా తక్కువ ఇబ్బంది ఉంటుంది, అలాగే త్వరలో హీల్ అయిపోతుంది. తర్వాత ఎనీ కాంప్లికేషన్స్ కూడా వచ్చే అవకాశాలు లేవు. ఇది ఈ పద్ధతిలో ఈ ప్రాంతంలో ఎవరు కూడా చేయడం లేదు, ఒక హైదరాబాద్లో చేస్తున్నారు, ఇక్కడ మాత్రం మేము చేస్తున్నాము. ఈ పద్ధతి చాలా సులభమైనది. అందువల్ల ప్రతి సంవత్సరం మేము 300 నుంచి 250, 300 మందికి చేస్తున్నాము. ఈ సంవత్సరం కూడా ఈ రోజు దాదాపు ఇప్పటికే 150, 180 మంది పూర్తిగా ఈ ఆపరేషన్ చేయడం జరిగింది. తర్వాత ఇంకా సాయంత్రం కూడా 3-4 వరకు కూడా చేయడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం చేసినట్టు ఈ కార్యక్రమం చేస్తున్నారు. మరి ముఖ్యంగా ఈరోజు మాకు సంతోషించదగిన విషయం ఏమిటంటే ఈరోజు మన కర్నూలు అడిషనల్ ఎస్పీ అయినటువంటి మా హుసేన్ పీర్ సాబ్ గారు ఈరోజు ఈ ప్రోగ్రాంకి వచ్చినారు. అట్లాగే మన 2 టౌన్ సిఐ గారు అయినటువంటి ఇస్మాయిల్ సార్ గారు కూడా ఈ ప్రోగ్రాం రావడం చాలా మాకు సంతోషంగా ఉంది. అదేవిధంగా ఈ ప్రోగ్రాంలో అందరూ చాలా మంది కూడా మా స్నేహితులు, తర్వాత మా ఈ కమిటీ సభ్యులు అందరూ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. అందరూ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా సులభమైన చేస్తున్నాము. అదేవిధంగా పిల్లలకి కూడా వాళ్ళకి కావాల్సిన మెడిసిన్స్ ఉచితంగా ఇస్తున్నాము. వాళ్ళు కట్టుకోవడానికి ఎర్రటి బట్ట కూడా ఇస్తున్నాము. అలాగే పిల్లలు కూడా ఈ బ్రెడ్ కూడా ఇస్తున్నాము. ఈ ప్రోగ్రాం ప్రతి సంవత్సరం ఇట్లాగే జరుగుతుంది. ఇది అందరూ సహకరించిన అందరికి కూడా మరి ఒకసారి నా ధన్యవాదాలు చెప్పుకుంటూ విరమించుకుంటున్నాను.
ఖత్నా అనేది ఇస్లాంలో ఒక సున్నతు. మరి ఈరోజు నంద్యాలపట్నంలో గౌరవనీయులు మన బాబన్ సార్ ఆధ్వర్యంలో మరి గత 40 సంవత్సరాలుగా సారు ఈ సేవా కార్యక్రమం చేస్తున్నారు. మరి బీదవారికి ఒకరొకరికి దాదాపుగా 5-6 వేల రూపాయలు ఖర్చు అవుతుంది ఈ సున్నత్ చేయడానికి, సున్నతి చేయడానికి. మరి ఇది సైంటిఫిక్. చిన్నప్పుడు ఏంటంటే క్షురకుడు వచ్చి దాన్ని చేసి బ్లీడింగ్ అయ్యి అంతా ఇదే, ఇది ఇప్పుడు చాలా ఇబ్బందికరంగా ఉండేది. మరి సార్ లీడర్షిప్లో మరి నంద్యాల పట్టణంలో ఈ చాలా అధునాతమైన ఈ ఖతనా కార్యక్రమాన్ని నిర్వహించడము చాలా శుభకరము. మరి సార్ని మనం స్ఫూర్తిగా తీసుకో, అలాగే ఈ బీద వాళ్ళంతా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుతున్నాము.
దాదాపు 40 సంవత్సరాలుగా అధునాతన పద్ధతులతో స్టెరిలైజ్డ్ విధానంతో డాక్టర్ బాబన్ సారు అత్యంత ఖరీదైన ఉచిత ఒడుగుల శస్త్రచికిత్సా శిబిరం నిర్వహించడం జరుగుతుంది. గత 10-15 ఏళ్లుగా నంద్యాల దూదేకుల సంఘం కూడా సారుతో పాటుగా ఉండి ఈ యొక్క కార్యక్రమంలో సేవలు అందిస్తూ ఉంది. అలాగే ఈ రోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన కర్నూలు అడిషనల్ ఎస్పీ హుసేన్ పీరా సార్ గారికి, నంద్యాల 2 టౌన్ సిఐ ఇస్మాయిల్ సార్ గారికి మా సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే మా సంఘం జిల్లా అధ్యక్షుడు Vasavi Dastagiri, secretary gold Dastagiri, treasurer Husenappa గారు, అలాగే పట్టణ అధ్యక్షుడు కంకర శిక్షావళి గారు, పట్టణ సెక్రటరీ ఆదం సాహెబ్ గారు, సోమశేఖర్ గారు, మిగతా కమిటీ సభ్యులు అందరూ కూడా చాలా అద్భుతంగా సర్వీస్ చేస్తా ఉన్నారు. ఇవే కాకుండా సంఘం ఆధ్వర్యంలో భవిష్యత్తులో స్కాలర్షిప్ కార్యక్రమాలు, ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. నంద్యాల దూదేకుల సంఘము ఒక కులానికి మాత్రమే కాకుండా సమాజానికి విలువైన ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ గతంలో కూడా ఎన్నో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్నారు. అలాగే కూడా సమాజానికి ఉపయోగపడే కార్యక్రమాలు చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మంచి శిబిరాలు ఏర్పాటు చేసినందుకు గౌరవనీయులు మా పెద్దలు గురువర్యులు బాబన్ సార్ గారికి, మా టీం అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
నంద్యాల పట్టణంలో ఈ సున్నత్ కార్యక్రమానికి మెగా క్యాంప్ అంటే అందరికీ దాదాపు ఒక 250 నుంచి 300 మందికి మన ముస్లిం పిల్లలకు లేకపోతే నూర్ బాషా పిల్లలకి అందరికీ కూడా ఉచితంగా కండక్ట్ చేస్తున్నారు మన బాబన్ సారు మరియు వారి యొక్క కమిటీ యొక్క ఆధ్వర్యంలో నడుస్తూ ఉంది. సో ఈ కార్యక్రమంలో ఈ మన ఇస్లాం సాంప్రదాయం ప్రకారం కత్నా అనేటువంటిది ఇంపార్టెంట్ కాబట్టి దాంట్లో ముఖ్యంగా పిల్లలకు కొత్త అధునాతన పద్ధతుల్లో సార్ నిర్వహిస్తూ చాలా మందికి ఉపయోగకరంగా చేస్తున్నారు. దీన్ని మన ఇక్కడ ఉన్నటువంటి ప్రాంత ప్రజలు, నంద్యాల పట్టణము చుట్టుపక్కల ప్రాంత ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకొని పిల్లలకు మంచి హైజీనిక్గా ఉండేటట్టుగా చేసుకొని దీంట్లో కార్యక్రమం మంచిగా పాల్గొని చేస్తారని చెప్పి ఒక ఆశిస్తా ఉన్నాం.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.